హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. ఈరోజు కోలార్ మార్కెట్లో ఏ విధంగా టమాటా ధరలు వెళ్ళాయని తెలుసుకుందాము. ఈరోజు ఆగస్టు 18 సోమవారము 2025 అండి. కోలార్ మార్కెట్లో చూస్తే కానీ 15 కేజీ బాక్సెస్ మాత్రమే ఉంటాయి, 15 కిలోల బాక్సులు మాత్రమే. ఇక్కడ థర్డ్ రకం క్వాలిటీలు చూస్తే కనుక 200 నుంచి ప్రారంభమై 300లో పడిందండి. థర్డ్ రకం క్వాలిటీలో 350 దాకా వెళ్ళిందండి థర్డ్ రకం క్వాలిటీ. అదే సెకండ్ రకం క్వాలిటీలు చూస్తే కనుక 350 నుంచి ప్రారంభమై 400, 450 దాకా వెళ్ళిందండి. సెకండ్ రకం క్వాలిటీలు 450 దాకా వెళ్ళింది. టాప్ అండ్ టాప్ మంచి రకం క్వాలిటీ కాయలు చూస్తే కనుక కోలార్ మార్కెట్లో ఎక్స్పోర్ట్ జరిగే కాయ గట్టితనం చూసుకొని మంచి రేట్ చూస్తే కనుక 400 నుంచి ప్రారంభమై 450, 500, 550, 650, 700 దాకా వెళ్ళిందండి. ఈ ఇంతవరకు జరిగిన యాక్షన్ అనేది రన్నింగ్లోనే ఉంది. ఇంతవరకు జరిగిన యాక్షన్ ప్రకారం చూస్తే కనుక మనము 700 దాకా వెళ్ళింది టాప్ అండ్ టాప్. మిగతా 700 అనేది ఒక లాట్ మాత్రమే వెళ్ళింది. మిగతా అన్ని లాట్లకు చూస్తే కనుక 500 నుంచి 600 మధ్యలో పడుతుంది.